మిత్రులారా నమస్తే. ఇవాళ మహాభారత కథాతత్వానికి ఆత్మలాంటి ఒక చక్కటి పద్యాన్ని ఆలపించుకొని భావాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తిక్కన రచించినటువంటి మహాభారతంలోని ఉద్యోగ పర్వం తృతీయ ఆశ్వాసం నుండి గ్రహింపబడినటువంటిది ఈ పద్యం. తెలుగు సాహిత్యంలో ధర్మదీపం లాంటిది ఈ పద్యం. పాండవులు తమ అరణ్యవాసం, అజ్ఞాతవాసం ముగించుకొని తమకు రావలసినటువంటి అర్ధరాజ్యం కోసం పొందడం కోసం సిద్ధంగా ఉన్నారు. కానీ దుర్యోధనుడు సూదిమొన మోపినంత భూమిని కూడా ఇవ్వడానికి సిద్ధంగా లేడు. యుద్ధం అనివార్యమయ్యే పరిస్థితిలో పాండవులు తమ రాజ్యాన్ని పొందడం కోసం, యుద్ధాన్ని నివారించడం కోసం శ్రీకృష్ణ పరమాత్మని తమ రాయబారిగా ఆ కౌరవుల సభకు పంపడం జరిగింది. శ్రీకృష్ణుడు కౌరవుల నిండు కొలువులో ధృతరాష్ట్రుని ఉద్దేశించి భీష్ముడు, ద్రోణుడు, కృపాచార్యుల్లాంటి ధర్మమూర్తులను, యోధులను ఉద్దేశించి చెప్తూ పాండవుల యొక్క మనోగతాన్ని వారికి వివరిస్తూ ఆ చెప్పేటటువంటి పద్యం ఇది. ఆ సందర్భంలో కృష్ణుడు అంటూ ఉన్నాడు,
సారపు ధర్మమున్ Vimala సత్యము పాపము చేత బొంకుచే భారము పొందలేక చెడబారినదైన వ్యవస్థ దక్షులెవ్వారలుపేక్ష చేసిరది వారల చేటగుగాని ధర్మ నిస్తారకమయ్యు సత్య శుభదాయకమయ్యును దైవముండెడు.
ఏం చెప్తున్నాడు శ్రీకృష్ణుడు?
సారపు ధర్మమున్ Vimala సత్యము
paapamu చేత బొంకుచే పారము పొందలేక. తిక్కన గారు ఉత్పలమాలలో క్రమాలంకారంలో చెప్పినటువంటి పద్యం ఇది. క్రమాలంకారం అంటే వస్తువు క్రమాన్ని చెబుతూ అదే క్రమంలో అన్వయం చెప్పడం. ఇక్కడ సారపు ధర్మమున్ Vimala సత్యము వరుసగా రెండు వస్తువులు, పాపము చేత బొంకుచే అంటే సారపు ధర్మానికి పాపము మనం అన్వయించుకోవాలా, విమల సత్యానికి ఆ బొంకు అంటే అబద్ధాన్ని అన్వయించుకోవాలి. కాబట్టి సారపు ధర్మమున్ శ్రేష్టమైనటువంటి ఉత్తమమైనటువంటి ధర్మాన్ని పాపము చేత, Vimala సత్యము స్వచ్ఛమైనటువంటి నిర్మలమైనటువంటి సత్యం
బొంకు చేత అంటే అసత్యము చేత పారము పొందలేక, పారము అంటే ఒడ్డు లేదా తీరము, తీరము చేరుకోలేక, దరి చేరలేక చెడబారినదైన వ్యవస్థ, చెడిపోయేటటువంటి ఆ దురవస్థ అంటే ధర్మానికి సత్యానికి హాని కలిగినటువంటి సందర్భం, సత్యం ధర్మం దెబ్బతినేటటువంటి సందర్భంలో దక్షులెవ్వారలుపేక్ష చేసిరది. ఎవరైతే ఆ ధర్మాన్ని సత్యాన్ని నిలబెట్టగలిగే స్థితిలో ఉన్నారో, ధర్మాన్ని సత్యాన్ని కాపాడగలిగేటటువంటి దక్షత సమర్థత కలిగినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు ఉపేక్ష చేసిరి. వారు ఆ సత్యాన్ని ధర్మాన్ని కాపాడకుండా అశ్రద్ధ వహిస్తే, అలసత్వము ఉదాసీనతతో వ్యవహరిస్తే అది వారికే కీడు కలిగిస్తుంది. వారల చేటగు అది ఆ వ్యక్తులకే, ఆ సమర్థులకే కీడు కలగజేస్తుంది తప్ప ధర్మ నిస్తారకమయ్యు సత్య శుభదాయకమయ్యును. ధర్మాన్ని దరిచేర్చడానికి, సత్యానికి శుభం కలిగించడానికి దైవం ఉండడు, దేవుడు ఉండనే ఉంటాడు. ఇక్కడ ధర్మం సత్యం ఇవి రెండు శాశ్వతమైనవి, వాటికంటూ శక్తి కలిగినటువంటివి, తమని తాము రక్షించుకోగలిగిన శక్తి కలిగినటువంటివి. అయితే తాత్కాలికంగా వాటి యొక్క ప్రకాశం మసకబారచ్చు తప్ప శాశ్వతంగా అవి నిలుస్తాయి, గెలుస్తాయి. ఈ పద్యం ద్వారా మనకు అర్థమయ్యేది ఏంటంటే, ఎవరైనా ఒక అన్యాయాన్ని, అధర్మాన్ని, అసత్యాన్ని నిలువరించగలిగే స్థితిలో ఉంటే, వాటిని ఎదుర్కోగల స్థితిలో ఉంటే పొరపాటున కూడా అశ్రద్ధ వహించకుండా, అలసత్వం లేకుండా వాటిని నిలువరించాలి. నిలువరించకపోతే అది వారికే చేటవుతుంది. ఇక్కడ పాండవులు ధర్మమూర్తులు, సత్యాన్ని ఆచరించేవారు. కౌరవులు అధర్మపరులు, అసత్యం ఆడేటటువంటి వారు. అలాంటి వారు ఇప్పుడు పాండవులకు అన్యాయం చేస్తున్నారు. దాన్ని ధృతరాష్ట్రుడు కానీ, భీష్మ ద్రోణ కృపాచార్యులు కానీ అడ్డుకోగలిగిన సమర్థత కలిగి ఉన్నారు. అయినప్పటికీ కౌరవుల్ని, ఆ దుర్యోధనుణ్ణి
నిలువరించకుండా యుద్ధం జరిగే పరిస్థితికి తీసుకొస్తూ ఉన్నారు. అందుకని పరోక్షంగా శ్రీకృష్ణుడు ఏం చెప్తున్నాడు అంటే, మీరు ఇప్పుడు అశ్రద్ధ చేస్తే జరగబోయేది యుద్ధమే. ఎందుకు? మీరు అశ్రద్ధ వహించారు, కానీ దేవుడు ఉన్నాడు. దేవుడు ఏం చేస్తాడు? ధర్మాన్ని దరిచేరుస్తాడు, సత్యానికి శుభం కలిగిస్తాడు. కాబట్టి పాండవులను గెలిపించడానికి పరమాత్ముడే రంగంలోకి దిగుతాడు, మీకు చేటు కలుగుతుంది అని హెచ్చరించేటటువంటి పద్యం. ఈ పద్యం ద్వారా ఎంతోమంది అధర్మం వల్ల, అసత్యం వల్ల బాధింపబడేటటువంటి వ్యక్తులు మాకు భగవంతుడున్నాడు, ఆయన ఖచ్చితంగా ధర్మాన్ని సత్యాన్ని రక్షిస్తాడు అనే ధైర్యాన్ని ఇచ్చేటటువంటి పద్యం ఇది. మిత్రులారా, మరో చక్కటి కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. శుభం భూయాత్. స్వస్తి.